అందరికీ నమస్కారం. ముందుగా ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తో పాటు జీవితంలో క్రమశిక్షణ కూడా చాలా అవసరం. క్రమశిక్షణ లేనప్పుడు మనం ఎన్ని నేర్చుకున్నా, ఎంత ఎదిగినా కూడా మనకి సమాజంలో గౌరవం అనేది దొరకదు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా డిసిప్లిన్ అనేది ఫస్ట్ ఒక ఆభరణంగా ఉండాలి మనకి. అదే మన యొక్క ప్రత్యేకతని అందరిలో తెలియజేస్తూ ఉంటుంది. ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ఆటలలో చదరంగం ఒక ఆట. ఇది నిజం చెప్పాలంటే మేధావుల ఆట. మీరందరూ కూడా బాల మేధావులు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ ఆటని మన జీవితాలకు అన్వయించుకున్నట్లయితే ఎత్తుకు పై ఎత్తులు వేసినప్పుడు మాత్రమే విజయం అనేది సాధ్యమవుతుంది అనే విషయం ఈ ఆట ద్వారా మనందరికీ కూడా అర్థమవుతుంది. ఈ ఆట ద్వారా బ్రెయిన్ ఎంతో షార్ప్గా ఉంటుంది, చురుకుదనం ఉంటుంది, బాగా ఒక డిసిప్లిన్ కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా చాలా ఆలోచిస్తే కానీ ఎదుటివాడి ఎత్తుకి మనం పై ఎత్తు వేయలేము. ఈ రకమైన ఆటని మీరు ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లను, ఎత్తు పల్లాలను కూడా తేలికగా అధిగమించగలరనే విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అన్న దానికి అసలు అవకాశమే లేదు. ఎందుకంటే గెలిచిన వాడే ఎప్పుడు గెలుస్తూ ఉండడు, ఓడిన వాడే ఎప్పుడు ఓడుతూ ఉండడు. ఇది మనకి జీవితం నేర్పే పాఠం. ఒకసారి గెలుపు ఒకరిదవ్వచ్చు, మరి ఒకసారి గెలుపు మనదవ్వచ్చు. కాబట్టి మనము గెలవలేదే అనే నిరాశ అనేది మనలో వచ్చిందంటే మనలో పట్టుదల అనేది పోతుంది. నిరంతరం నిస్సహాయతకి, నిరాశకి గురవుతూ ఉంటాం.
కాదండి, ఫస్ట్ రౌండ్ రాలేదా?
అలాగే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓపెన్ చెస్ టోర్నమెంట్కి మరి అన్నమయ్య డిస్టిక్, అలాగే తూర్పుగోదావరి మరి జిల్లాల నుంచి, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల నుంచి, మరి ఇంకా అనేక జిల్లాల నుంచి, మరి వెస్ట్ గోదావరి జిల్లా నుంచి మరి అనేక మంది సుమారు 200 మంది వరకు స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్న ఈ కార్యక్రమానికి మరి సాయంత్రం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి మరి పిల్లమూల శ్రీలక్ష్మి గారు, అలాగే ఎన్టీఎన్ శ్రీదేవి గారు, మరి డాక్టర్ రవీంద్రనాథ్ గారు, డాక్టర్ యార్లగడ్డ శ్రీనివాసరావు గారు, సందీప్ గారు, మరి ఎన్ఎస్ఆర్కే కాంప్లెక్స్ ప్రొపరేటర్ మరి గుండు కృష్ణ గారు, మరి అలాగే వంశీ గారు, అనేక మంది వస్తారు. దీంట్లో మరి మొత్తం మరి టాప్ 10 సెలక్షన్స్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి జూన్లో 4 నుంచి 9 వరకు జరిగే టోర్నమెంట్కి మరి మేము సెలక్షన్స్ 10 సెలక్షన్స్ ఇక్కడ మరి ఎంట్రీ ఫీజు 5,000, మరి 5,000, 50,000. మరి సెలక్షన్స్ మేము మరి టాప్ 10 సెలెక్ట్ చేసి ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి మేము పంపడానికి మరి సంసిద్ధులయ్యాము. మరి అలాగే దాంతోపాటు మరి ఏజ్ గ్రూప్లో ప్రతి అండర్ 7, 9, 11, 13, 15 విభాగాల్లో మరి గర్ల్స్ 50, బాయ్స్ 50, మొత్తం 100 ప్రైజెస్ మరి పిల్లలకి అలాట్ చేస్తున్నాము. అలాగే దీంట్లో మళ్ళీ ఈ పిహెచ్సి ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్కి ఒక సెలక్షను, అలాగే బెస్ట్ ఉమెన్ ఒక సెలక్షను, మరి అలాగే బెస్ట్ వెటరన్ ఒక సెలక్షన్ కూడా మేము మరి కేటాయించి మరి స్పాన్సర్స్, స్కూల్ మేనేజ్మెంట్ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం.